ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో విమానాన్ని వెనక్కి పుష్ చేసి aircraft push back tugs గురించి తెలుసుకుందాం. చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక చిన్న వెహికల్ లాగా, అదే aircraft push back. విమానాలు అనేవి వాటంతట అవి రివర్స్లో మూవ్ అవ్వలేవు కాబట్టి ఒక స్పెషలైజ్డ్ వెహికల్ని వాడి వాటిని వెనక్కి పుష్ చేస్తారు. వాటిని aircraft push back tugs లేకపోతే ట్రాక్టర్స్ అంటారు. లో కనిపిస్తున్నట్లు ఆ పుష్ బ్యాక్ టగ్ని యూజ్ చేసి విమానాన్ని చూడండి ఎలా బ్యాక్కి మూవ్ చేస్తున్నారు. ఈ వెహికల్ విమానం పార్కింగ్ ప్లేస్ నుంచి రన్వే మీద తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. మనం వెనక్కి ముందు పైలట్ చూడలేడు కాబట్టి స్టీరింగ్ని push back tractor driver handle చేస్తాడు. పుష్ బ్యాక్ కంప్లీట్ అయిపోయాక కనెక్టెడ్ పిన్ తీసేసి దాన్ని పైలట్కి చూపిస్తాడు, ఇట్లా డిస్కనెక్ట్ అయిందని చెప్పి. అప్పుడు పైలట్ విమానాన్ని ప్లేన్ ఇంజిన్తో స్టార్ట్ చేస్తాడు.